చేతి వృత్తుల ఆధునీకరణ చేసేందుకు ప్రభుత్వాలు తోడ్పాటు అందించాలని, దాని నుండి వచ్చే ఫలితాలు నిరుపేదలకు అందించేందుకు ప్రత్యేక చొరవ తీసుకోవాలని మాజీ మంత్రి తుల్లా దేవేందర్ గౌడ్ అన్నారు. వెనుకబడిన తరగతుల సాధికారత సంస్థ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో చేతి వృత్తుల ఆధునీకరణ ప్రత్యామ్నాయం అనే పుస్తకాన్ని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య, రచయిత ఇంద్రవెల్లి రమేష్తో కలిసి దేవేందర్ గౌడ్ ఆవిష్కరించి మాట్లాడారు.
పూల దండాలేతుమో మా ఛత్రపతి సాహు మహారాజుకి జాజి పూల దండాలేతుమో మా.
జయ జయ హే తెలంగాణ జననీ జైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. తల్లి నీరాజనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పద గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను కడుపంగ.
విధానం తెలియదు వీళ్ళకు. ఎందుకు? Because ఆధునీకరించబడ్డటువంటి యొక్క మిషనరీని కొనే పరిస్థితి వీళ్ళకు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మొదట్లో యాభై అరవై సంవత్సరాల క్రితము ఇండస్ట్రియలైజేషన్ ఇండియాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇండస్ట్రియలైజేషన్ లేనప్పుడు ఏ ఏపీఐఐసి ద్వారా అనేక ఇండస్ట్రీస్కు షేర్ హోల్డింగ్ తీసుకోవడము, వాళ్ళకు ఫైనాన్స్ చేయడానికి ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్కు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడము, అదేవిధంగా దేశ స్థాయిలో ఐడిబిఐ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ని పెట్టడము, ఈ విధమైన కార్యక్రమాలు చేశాయి. దాని మూలంగా ఇండస్ట్రియలైజేషన్ కొంతవరకు జరిగింది, జరగలేదు జరగలేదని నేను అనను. అయితే అదే విధమైన పరిస్థితి బీసీలకు కూడా రావాలి. ఇప్పుడు ఈ యొక్క చేతి వృత్తులు not only రెండు ప్రభుత్వాల యొక్క రెండు పరిస్థితులు మా సమస్యలు మార్చగలుగుతారు. ఏ ప్రభుత్వానికైనా నిరుద్యోగం పెద్ద సమస్య ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. ఈ నిరుద్యోగ సమస్య పోవాలని అంటే చేతి వృత్తులు బాగా అభివృద్ధి చెందితే ఒకటి ఫైనాన్షియల్గా కంట్రీ బాగుపడుతుంది, ఎంతో జీడిపి పెరుగుతుంది చాలా చేతి వృత్తులు ఆధునీకరించడం వల్ల ఎక్స్పోర్ట్స్ అవుతాయి. అదేవిధంగా ఇంతకుముందు అంటే వేరే, ఈరోజు ఈజీగా చేయొచ్చు. మొత్తం టెక్నాలజీ వచ్చింది, సెల్ ఫోన్స్ వచ్చినాయి, దాంతో ప్రపంచవ్యాప్తంగా నీ ప్రోడక్ట్ అక్కడ పెట్టి ప్రోడక్ట్ యొక్క దీన్ని సేల్ చేయడం విధానం మారిపోతుంది కనుక దాన్ని ఉపయోగించుకునే విధంగా వీళ్ళ కొంత ట్రైనింగ్ నైపుణ్యాన్ని పెంచాలి. ఈ యొక్క వచ్చినటువంటి మిషనరీ కొనే పరిస్థితి వీళ్ళకి లేదు కనుక తక్కువ వడ్డీకి, అసలు వడ్డీయే లేకుండా వీళ్ళకు డబ్బులు ఇచ్చి ఏదో ఏదో ఎలక్షన్ కోసము వెయ్యి రెండు వేలు ఇచ్చి మేము వాళ్ళతో ఫోటోలు దిగి మేము ఇచ్చినాము, మేము అంతా చేస్తున్నాం, వెల్ఫేర్ అంతా వీళ్ళ కోసమే, ఈ ప్రభుత్వం వీళ్ళకే కట్టుబడి ఉంది అని చెప్పి వీళ్ళ ఓట్లన్నీ తీసుకోవడము, ఓట్ల కోసమే అది అంతా. ఓట్లు లేకపోతే అడిగే దిక్కే లేకుంటుండే అనుకో. ఆ ఓట్ల కోసం చేసే కార్యక్రమం కాకుండా జీవితాలను బాగుపరిచే విధంగా కార్యక్రమాలు ఉండాలి. అందుకే మేము ఇది ఒక నా యొక్క అనుభవంలో కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరో ఆలోచన చేస్తారని చెప్పి నేను అనుకోను. ఎవరికో ఆలోచన మనం ఇద్దాం తప్పనిసరిగా. కాన్స్టిట్యూషనల్ గోల్ అని అప్పుడు పెట్టినాం, ఇప్పుడు దేశమంతా కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. చేతి వృత్తుల ఆధునీకరణ ఇది, దీన్ని మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేయడానికి మేము చేపిస్తాము తప్పనిసరిగా. ప్లానింగ్ కమిషన్కు, ప్రైమ్ మినిస్టర్కు, ఎంపీస్కు, ఇక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్కు, మరి అందరికీ కూడా ఇది కూడా పంపిస్తాం. ఒక ఆలోచన అనేది రావాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా తెలవాలి. దీన్ని ఆలోచిస్తున్నారు, దీన్ని చేయకపోతే బాగుండదు అనే పరిస్థితి మనం కలగజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఆ విధమైన ప్రయత్నమే ఇదని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇంకా.